Welcome to Sharada' Corner. మనం ఇప్పుడు ఒక జానపద గేయాన్ని విందాము. జనపదము అంటే గ్రామం. గ్రామాల్లో జీవించేవారు జానపదులు. జానపదులు కాయకష్టం చేసుకుంటూ వాళ్ళ నోటి నుండి అప్రయత్నంగా వెలువడిన గేయాలే జానపద గేయాలు. ఇవి మౌఖికంగా ప్రచారంలో ఉండేవి. నిత్య జీవితంలోంచి వెలువడిన ఈ దేశీ కవిత్వం సాంప్రదాయ కవిత్వం కన్నా ప్రాచీనమైనది. అందుకే అన్నారు జానపద గీతిక జాతి జీవ నాళిక అని. ఇది కేవలం పాటలు కాదు, మన జాతి సంపద. ఇవి మన సంస్కృతిని, ఆచార వ్యవహారాలకు ప్రతీకలు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు ప్రజల జీవితం మొత్తం జానపద గీతాలలో ప్రతిబింబిస్తుంది. పల్లెటూర్లు మన దేశానికి పట్టుకొమ్మలు. ఆ పల్లెటూర్లు దాదాపు ఇప్పటి జనరేషన్కు పరిచయం లేదు. ఆ పల్లెటూర్లను తలపింపజేసే ఒక అచ్చమైన స్వచ్ఛమైన గేయాన్ని విందాం. ముచ్చటైన మన ఊరి కథ ఒకటి వింటారా, అచ్చమైన పచ్చ పల్లెటూరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒకటి వింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. తెల్లవారి కోడి కూత, కోయిలమ్మ తేనె పాట, మంచు పూల గోగు తోట, ఏరువాక ఎంకి పాట. ఈ పల్లె పడుచుల ముత్యాల ముగ్గులు, సెలయేటి పరుగులు, గోదారి ఉరుకలు, చెప్పలేని ఎన్ని రంగులో అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటి వింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. వాడిపోయిన వట్టి కర్ర చెక్కు కమ్మరి, మట్టి చేత బట్టి కడవ చేయు కుమ్మరి. కల్లె వేసే గోడలు, గొర్రె కాసే గొల్లెలు, గంగిరెడ్ల దాసరి మేలు చేయు మంగలి. చాకిరేవు కాడ చాకలి, ఊరి పెద్దల తీర్పు చెప్పు లోగిలి. గంపలల్లుతున్న మేదరి, గాలమేయుచున్న జాలరి, కలగలిపిన పల్లెతనమిదే అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటి వింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. చెంగు చెంగుమంటూ చిందులేయు పిల్లలు, వడ్లు దంచుచూ జోలపాడు తల్లులు, గోటి బిళ్ళ ఆటలు మంచి కోరి మిత్రులు, రచ్చబండ ఊసులు ఎడ్ల బండి రీతులు, నీళ్ళ రేవు నీటి జావలి, ఊరి చివర గొడ్ల చావడి, రైతులింట్ల వడ్ల రాసులు, సరుకులిచ్చు షావుకారులు, కలగలిపిన పల్లెతనమిదే అనగనగా ఒక ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటి వింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా.
పాట నచ్చిందా? నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching.